హాయ్ అందరికీ, welcome back to my channel. ఇది నీ ప్రేమకై ఎపిసోడ్ ఎండింగ్ అండి. ఇక శివ గౌరి ఇద్దరు కూడా చాలా ప్రేమగా అయితే ఉంటూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరిని చూసి సుశీల కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక గంగకైతే ఫిఫ్త్ మంత్లో మంచిగా గ్రాండ్గా అయితే శ్రీమంతం అది చేస్తూ ఉంటారు. ఇక కనకం అయితే గంగని చాలా బాగా చూసుకుంటుంది కూతురులాగా. ఇక ఇంట్లోనే ఆ నైన్ మంత్స్ ఇక ఇంట్లోనే ఉంటూ ఖాళీగా ఉండలేక ఇక మధునైతే అడుగుతూ ఉంటుంది, ఇక నేను కంప్యూటర్ ఆల్రెడీ నేను అక్కడ నేర్చుకున్నాను కదా, నాకు నేర్పిస్తావా మధు అని అంటే ఇక సరే అని చెప్పేసి ఇక తన ల్యాప్టాప్లో తనకైతే కంప్యూటర్ వర్క్ అంతా నేర్పిస్తూ ఉంటాడు. ఇక రోజులైతే గడుస్తూ ఉంటాయి. ఇక గంగకైతే నెలలైతే నిండి బాబు అయితే పుడతాడనమాట. ఇక శివ గౌరి కూడా వీళ్ళు వెళ్ళి బాబుని చూసి చాలా బాగున్నారని చెప్పేసి ఇక అక్కని చూసి వస్తూ ఉంటుంది గౌరీ. ఇక శివ కూడా కాంగ్రాట్స్ అని చెప్తాడు మధుకి. ఇక ఈలోపు గౌరీ కూడా ప్రెగ్నెంట్ అయితే అవుతుంది. ఇక ఆ విషయం ఇక ఆఫీస్ నుంచి రాగానే ఇక శివకైతే చెప్తూ ఉంటుంది. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఇక హాస్పిటల్కి వెళ్ళి స్కానింగ్ అది తీస్తే ఇక ట్విన్స్ ఉన్నారని చెప్పేసి అంటారు. ఇక దాంతో చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు. ఇక ప్రజ్ఞ బేబీ నీ కోరిక తీరుతుంది, నీకోసం బాబు తమ్ముడు చెల్లి ఇద్దరు వస్తారని చెప్పేసి ఇక అంటూ ఉంటాడనమాట శివ అయితే. ఇక ఈ లోపు అయితే పిల్లాడిని కనేస్తుంది కదా ఇక గంగ ఆ బాబుని అయితే ఇక గంగ కనకం అయితే చూసుకుంటూ ఉంటే ఇక మళ్ళీ డిగ్రీ కూడా కంప్లీట్ చేసేస్తూ ఉంటుంది. ఇక తర్వాత మధు వాళ్ళ ఆఫీస్లో కొన్ని క్లర్క్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్టులు అయితే పడితే ఇక వాటికి అప్లై చేసేసి కొంచెం రికమెండ్ లాగా అయితే మధు చేస్తే గంగకి అయితే వస్తుందన్నమాట. ఇక చిన్న జాబ్ చేస్తూనే ఇక డిగ్రీ అయిపోయిన తర్వాత ఎంఎస్సి కూడా అయితే చదువుతూ ఉంటుంది. ఇక ఎంఎస్సి చదివిన తర్వాత ప్రమోషన్స్ ఇలాంటివి వచ్చినప్పుడు ఇక గంగని కొన్ని ఎగ్జామ్స్ అయితే రాస్తే ఇక మధు కన్నా అప్గ్రేడ్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఎగ్జామ్స్ పాస్ అయ్యి ప్రమోషన్స్ వచ్చి ఒకరోజు ఆగస్టు ఫిఫ్టీన్త్కి ఇక సాధారణ గృహిణి నుండి ఈ స్థాయికి రావడానికి చాలా కృషి చేసుకున్నావు, కష్టపడ్డావని అయితే ఇక గంగకి సన్మానం అలా చేస్తూ ఉంటే గంగ అయితే మాట్లాడుతూ ఉంటుంది. నాకు ఈ పరిస్థితికి రావడానికి కారణం నాకు చదువుకోవాలని ఉండేది, పరిస్థితులు అస్సలు బాగుండేవి కాదు. కానీ పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ని అడిగాను, నేను చదువుకొని మంచి జాబ్ చేయాలి అనుకున్నాను. ఇక ఆ కోరిక తనతో చెప్తే ఇక తన సపోర్ట్ వల్లే నేను ఇక్కడ దాకా అయితే రాగలిగాను. ఏది కూడా అంత ఈజీగా అయితే రాలేదు, చాలా కష్టపడ్డాను. మనకన్నీ సపోర్ట్గా ఉంటాయి అనేసి అనుకోవడానికి ఉండదు. కష్టాలుగా ఉన్నా కానీ వాటిని మనం ఖచ్చితంగా నెరవేర్చుకోవాలి.
దారుల్లో ముళ్ళు ఉంటాయి, వాటి గుచ్చుకున్నా కానీ ఆ దారిలోనే వెళ్ళి మనం అనుకున్నది సాధించాలి అని మోటివ్గా స్పీచ్ అయితే ఇస్తూ ఉంటుంది. ఇక ఇలా నెల నెల వేలకు వేలు జబ్ అంటే జీతం అయితే వస్తుందన్నమాట. కట్నం ఇవ్వలేదని చెప్పేసి కనకం ఒకప్పుడు తిట్టింది కదా, ఇప్పుడు వేల రూపాయల జీతం తీసుకొచ్చి కనకానికి ఇచ్చి ఇంట్లో వాడండి అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటే తన తప్పుని తెలుసుకుంటుంది. ఇక వాళ్ళు హ్యాపీగా అయితే ఫీల్ అయ్యి సారీ అయితే అనుకుంటూ ఉంటారు. గంగనైతే యాక్సెప్ట్ చేసేసి ఇక పిల్లల్ని అయితే చూసుకుంటూ ఉంటుంది. మధు గంగ ఇద్దరు కూడా ఆఫీస్కి అయితే వెళ్తూ ఉంటారు. ఇక ఇక్కడికి వచ్చేసరికి గౌరీ శివ ఇద్దరు పిల్లలు పెద్దోళ్ళు అవుతూ ఉంటారు కదా, స్టిచ్చింగ్ చేస్తూ ఉంటుంది కదా, ఓన్గా షాప్ అయితే పెట్టేసి ఇక మగ్గం వర్క్ బ్లౌజులు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అని మొత్తం అయితే స్టార్ట్ చేస్తుంది. ఆన్లైన్లో స్టిచ్చింగ్ క్లాసెస్లు అవన్నీ కూడా పెడుతూ ఉంటుంది. ఇక ఇలా అయితే వీళ్ళ ఇద్దరు కూడా మంచిగా వాళ్ళ లైఫ్ని అయితే సెట్ చేసుకుంటారు. మనకి ఏం వచ్చు, మనకి ఏం చదువుకోలేదే అని చెప్పేసి అనుకోకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటే ఇప్పుడు గంగా గౌరి ఏ విధంగా అయితే వాళ్ళకున్న దాంట్లోనే ఎలా ప్రత్యేకంగా వాళ్ళ జీవితాన్ని మలుచుకున్నారో ఇక సేమ్ ఇంతేనమాట. ఈ కథలో మనం చెప్పిన దాన్ని బట్టి చూస్తే నేనేం చదువుకోలేవు, నాకేం రావు అనేసి అనకుండా మనకి ఫ్యామిలీలో మంచిగా లేకపోతే మన అవసరం ఉంటే మాత్రం ఖచ్చితంగా మనకి ఏదో ఒక దాంట్లో ఏదో ఒకటి వస్తుంది. దాన్ని బయట పెట్టేసి దాన్ని సానబెడితే మాత్రం ఖచ్చితంగా ఆ ఆ దిశగా మనం అడుగులు వేస్తే దాంట్లో విజయం సాధించవచ్చు. ఒక శిల్పం రావాలి అని అంటే వెయ్యి దెబ్బలన్నా కానీ తినాలని అంటారు కదా, అదేవిధంగా మనం అనుకున్నది సాధించాలంటే దారిలో ఎన్నో ఆటంకాలు ఉంటాయి. అవన్నిటిని కూడా తప్పుల్ని సరి చేసుకొని ముందుకైతే సాగిపోతూ ఉండాలి.